పల్నాడు జిల్లా నరసరావుపేటలో జగనన్న కాలనీకి ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పి తరతరాలుగా బీసీలు సాగు చేసుకుంటున్న వ్యవసాయ భూమిని 4 ఎకరాలు కబ్జా చేసి అందులో బినామీ పేరు మీద ఒక కన్వెన్షన్ హాల్ కట్టి అదే గ్రామానికి ఇస్తామని చెప్పేసి మా గ్రామం, మా గ్రామస్తుల దగ్గర, మా బంధువుల దగ్గర, మా కుల సంఘాల దగ్గర, మా రాజకీయ పెద్దల దగ్గర అన్ని చోట్ల ఢిల్లీ నుండి గల్లీ దాకా అన్ని చోట్ల 3 కోట్ల డబ్బులు వసూలు చేసి కన్వెన్షన్ నిర్మించుకొని అద్దెలకు ఇచ్చుకున్నారు. ఈ విషయాన్ని నేను ప్రశ్నించిన సోషల్ మీడియాలో పెట్టానని నా మీద 20 మందిని పెళ్లి మండపంలో కూర్చొని ఉండగా దాడి చేశారని బాధితుడు వాపోయారు.
నమస్తే, నా పేరు పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి. మాది నరసరావుపేట మండలం రంగారెడ్డిపాలెం అనే ఒక చిన్న పల్లెటూరు. నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా గత కొన్ని తరాలుగా మా కుటుంబం పనిచేస్తుంది. ఇప్పుడు పనిచేస్తూనే ఉన్నాం, పనిచేస్తాం కూడా. అయితే గత 19 ఎన్నికల్లో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి టికెట్ వచ్చిన తర్వాత ఆయన మా గ్రామం వచ్చి నాకు మద్దతు ఇవ్వండి, నన్ను గెలిపించండి, మీకు అన్ని విధాలుగా అండగా ఉంటానని చెప్పి మా గ్రామంలో మద్దతు తీసుకొని, సంపూర్ణ మద్దతు తీసుకొని గెలవటం కూడా జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు జగనన్న కాలనీ ఇప్పిస్తానని చెప్పేసి తరతరాలుగా మా గ్రామంలో సాగు చేసుకుంటున్న బీసీల వ్యవసాయ భూమిని ఆక్రమించి కబ్జా చేసి అందులో ఓ కన్వెన్షన్ హాల్ కడుతూ ఇది మీ గ్రామానికి అంకితం చేస్తానని చెప్పేసి మా గ్రామస్తుల దగ్గర, మా బంధువుల దగ్గర, మా కులపోళ్ళందరి దగ్గర, మా రాజకీయ పెద్దల దగ్గర ఢిల్లీ నుంచి గల్లీ దాకా, అమెరికా నుంచి అమలాపురం వరకు అందరి దగ్గర సుమారు 3 కోట్ల రూపాయల చందాలు వసూలు చేసి తన బినామీ పేరు మీద కన్వెన్షన్ హాల్ కట్టుకొని రెంట్లకి ఇచ్చుకుంటున్నాడు. ఈ విషయాన్ని ప్రశ్నించానని, దీన్ని సోషల్ మీడియాలో పెట్టానని నా మీద ఒక 20 మందిని మారణాయుధాలతో, నేను మా గ్రామంలో ఒక పెళ్లికి వచ్చి కూర్చొని ఉండగా 20 మందిని మారణాయుధాలతో నా మీదకి దాడికి పురిగొల్పారు. వాళ్ళు నేరుగా వచ్చి, నా కొడక మా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీదే పోస్టు పెడతావా, నిన్ను చంపుతావు నా కొడక, చావు చావు అని చెప్పేసి నన్ను కింద పడిపోయి రక్తపు మడుగులో స్పృహ కోల్పోయేంత వరకు కొట్టి చనిపోయామని అనుకోని, నేను చనిపోయానని అనుకోని నిర్ధారించుకొని వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఈ విషయం తెలిసిన నా కుటుంబ సభ్యులకి విషయం తెలిసి హుటాహుటిన అక్కడికి వచ్చి 100కి డైల్ చేసి పోలీసు వారు వచ్చి వాహనం ఒకటి ఏర్పాటు చేసి నన్ను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రాణాలతో మళ్ళీ కోలుకోగానే విషయం తెలుసుకొని మళ్ళీ వచ్చి నా కొడక కేసు పెట్టినా మీడియాకి ఎక్కినా నీవు చంపుతామని చెప్పేసి మళ్ళీ బెదిరించారు. నేను మౌనంగా ఉన్నాను. ఇది అయిపోయిన తర్వాత సాయంత్రం నేను డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళాను అనుకొని మా గ్రామం గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నేరుగా 2 కార్లతోటి ఎవరైతే నా మీద దాడి చేశారో వాళ్ళ ఇంటికి వెళ్ళి వాడిని ఎందుకు వదిలేశారు, వాడిని ఎందుకు చంపలేదు అని చెప్పేసి వాళ్ళని హుకుం జారీ చేసి ఇప్పుడు వాడు ఎక్కడున్నాడని చెప్పేసి రంగారెడ్డిపాలెంలో బజార్లన్నీ గస్తీ తిరిగి వాడు వస్తే చెప్పండి చంపేస్తాం అని చెప్పేసి బెదిరించి వెళ్ళిపోయాడు. ఈ విషయాన్ని పోలీసు వారికి విన్నవించుకొని నా ప్రాణాలు కాపాడమని చెప్పేసి వేడుకోవడానికి ఇక్కడికి వచ్చాను.